ప్రతి సంవత్సరం ఏదో ఒక రూపంలో ఇలాగా బొమ్మను తయారు చేస్తానా, దాన్ని డిజెంబుల్ చేయాలంటే మనసు రాదు. కష్టపడి చేస్తున్నంతసేపు చాలా సమకూర్చుకోవటం, అన్నీ పాయింట్ టు పాయింట్ ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలి అని అన్నీ ఒక దగ్గర చేర్చుకోవటం, అవన్నీ మళ్ళీ ఇది పనికిరాదు, అది తీసేసి ఇంకోటి పెడితే బాగుంటుంది, అది తీసేసి ఇది పెడితే బాగుంటుంది, ఈ రకంగా దాని మార్పులు చేర్పులు చేయటం. ఈ రకంగా మొత్తం అంతా సరిచేసి మొత్తం అంతా ఒక రూపానికి వచ్చేసరికి ఎంత కష్టపడాల్సి వస్తుందో, ఎంత సమయం పట్టేస్తుందో. మరి అదంతా గుర్తొస్తే తర్వాత దాన్ని విడదీసేసి ఇంకా పొద్దస్తమాటు అలా పెద్ద పెద్ద రూపాలు ఉండకూడదు కదా దేవతా రూపాలు అని చెప్పనని దాన్ని విడదీసేసి ఇంకా దాన్ని సర్దేద్దామనుకుంటే అసలు చేతులు రావు అక్కడికి, అసలు మనసే ఒప్పుకోదు కదా. మీకు కూడా ఇదంతా అనుభవమేనా? సరే, ఇవాళ మనసుని రాయి చేసుకుని ఈరోజు కుదిరితే కుదిర కుదిరేలా చేసుకుని మొత్తం విడదీసేయాలి, దాచేసేయాలి అనుకున్నాను. ఎంతవరకు చేస్తానో తెలీదు. కొంచెం పాదాలు బాగా వచ్చినాయి కానీ ఈసారి చేతులు బాగా రాలేదు. చేతులు బాగా రాలేదంటే నేను ఇంకా దాని మీద శ్రద్ధ పెట్టాలి. నెక్స్ట్ టైం పెట్టినప్పుడు తప్పకుండా దసరాలకి ఏదైనా ప్లాన్ చేస్తాను. చేసినప్పుడు మళ్ళీ హ్యాండ్స్ అనేది ఈ లోపల మళ్ళీ ఒకసారి రీస్టిచింగ్ చేస్తానన్నమాట. ఇందులో అతికించటాలు ఉంటాయి, కుట్టడాలు ఉంటాయి, పిన్నులు పెట్టడాలు ఉంటాయి, స్టాప్ స్టాప్లర్ చేయడాలు ఉంటాయి. అబ్బా, ఎన్ని రకాలోనండి. ఇన్ని రకాల పనులు చేసిన తర్వాత ఇలాగ ఒక రూపాన్ని తేగలిగాను. ఈ రూపాన్ని కూడా ఇంకా కొంచెం బాగా చేయగలిగినటువంటి ఇది వెళ్ళాలి నేను. కాబట్టి అనుకోండి అందరూ బాగా చేయాలి ఈసారి అని చెప్పినని ఈ సంకల్పం నా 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 గురించి మీరు కూడా అనేసుకోండి. అందుకే లాస్ట్గా ఒక వీడియో తీద్దాం అనుకున్నాను అనమాట. ఇప్పుడు వచ్చిన రూపం.